Hi friends, good morning. Welcome to Varshith 937 daily vlogs అండి. ఈరోజు అయితే మా ఇంటి దగ్గరికి ఇలా బండ్లు అయితే వస్తాయండి. మేము ఎక్కడికి వెళ్ళినా వచ్చినా ఈ బండ్లు అయితే రాని పోని వచ్చినా సరే అండి, ప్రతి ఒక్కసారి బయటికి అయితే వచ్చి చూస్తాం. ఏ సౌండ్ కొత్తగా వినిపించినా సరే అండి. ఇక్కడ వస్తువులు అయితే చాలా బాగున్నాయి. 10 రూపాయలు ఏ వస్తువు అయినా, 20 రూపాయలు, 10 రూపాయలు, 20 రూపాయలు ఉన్నాయండి. చాలామందికి ఉపయోగపడతాయేమో అని వీడియో అయితే తీసుకున్నాను. నేను కూడా తీసుకున్నాను. అందుకే ఈ బండి దగ్గరికి అయితే పోయామండి. ఆడవాళ్ళకి ఏది వచ్చినా సరే మా గల్లీలో అయితే అందరం ఒకసారి టచ్ చేసి అయితే వెళ్తాము. చూడడమే కాదండి, కొనుక్కోవడం కూడా జరిగిపోతుంది. ప్రతిరోజు రాడండి, వారానికి ఎప్పుడో ఒకసారి వస్తాడో. వచ్చినప్పుడు మాత్రం గిరాకీ అయితే ఆయనకైతే చేసే పంపిస్తాము. ఇలా అందరం కలిసి ఎవరికి నచ్చినవి వాళ్ళు చూసుకుంటున్నాం. చిన్న బిందెలు, చిన్న గ్లాసులు, గిన్నెలు, స్పూన్స్, డబ్బాలు, అన్ని రకాల వస్తువులు అయితే ఇక్కడ ఉన్నాయండి. నేనైతే ఇలాంటి బాక్స్ కార్తీక మాసంలో గుడికి వెళ్ళడానికి వస్తుంది అన్నట్టుగా ఇలాంటి బాక్స్ అయితే తీసుకున్నాను. ఇది 20 రూపీస్ అన్నారండి. ఈ మాణిక్యాలు కూడా 10 రూపాయలే. ఈ బట్టల క్లిప్పులు కూడా క్వాలిటీ అయితే బాగుండవు, 10 రూపాయలు అయితే పర్వాలేదు అనిపించింది. ఇలాంటివి ఉన్నాయి. చిన్న పిల్లలు ఆడుకోవడానికి అయితే చిన్న చిన్నగా ముద్దుగా ఉన్నాయి. ఆడపిల్లలు ఉన్న వాళ్ళైతే ఇలాంటివి అయితే ఒకేసారి వచ్చినప్పుడు అన్ని రకాల వస్తువులు తీసి పెట్టుకోవచ్చు అన్నట్టుగా ఉన్నాయి. ఇంటి దగ్గరకు వచ్చినప్పుడు ఇక్కడ ఒక నలుగురు ఐదుగురు ఆడవాళ్ళం అయితే అందరం కలిసి మా గల్లీలో ఉన్న వాళ్ళం అందరం అయితే ఈ బండిని అయితే గిరాకీ అయితే చేసి పంపించాము. అందరూ ఎవరికి నచ్చింది, ఎవరికి వీలైంది వాళ్ళైతే వస్తువులు తీసుకున్నారు. ఇలా జ్యూస్ పిండేది, గిన్నెలు పెట్టుకునే స్టాండ్స్, లైటరు, ఆలు పీలరు, పాపడ్స్ తీసేటివి, అగరబత్తి స్టాండ్స్, చాలా స్టీల్ పీసులు తోమేవి, ప్లేట్లు, ఫైబర్ అన్ని రకాలవి కూడా ఇక్కడ ఉన్నాయండి. స్పూన్స్ అయితే గట్టిగా ఉన్నాయి 20 రూపీస్వి. అలాగే 10 రూపాయల గిన్నెలు, ఇవి 20 రూపాయల ప్లేట్లు అంట అండి. ఏదైనా 10, 20 అయితే ఉన్నాయి. నేనైతే అదొకటే తీసుకున్నాను. ఈ స్టీల్ ప్లేట్లు కూడా బాగున్నాయి. ఆ గిన్నెలు కూడా 10 రూపాయలేనంట అండి. ఏదైనా సంక్రాంతి నోములకు అవసరం ఉన్నప్పుడు ఇలాంటివి అయితే తీసుకోవచ్చు. ఈ చిన్న ముంత చెంబు అంటారు కదండి, పాలకైతే బాగుంది. ఇక్కడ మాకు నాగదేవత గుడి ఉంటుందండి. మేమైతే ఫ్రైడే ఎప్పుడైనా పాల ప్యాకెట్ అయితే తీసుకెళ్తాం. ఇలా పాలు కానీ నూనె కానీ తీసుకెళ్ళడానికి బాగున్నాయి అన్నట్టుగా వాళ్ళు అందరూ మాకు చూపిస్తున్నారు. ఇలా అందరం కలిసి సరదాగా ఈరోజు అయితే ఒక అరగంట టైం అయితే ఇలా స్పెండ్ చేసేసుకున్నాము. వీళ్ళే కాదండి, బట్టలు వాళ్ళు రాని బ్యాంగిల్స్ కానీ ఈ వస్తువులే కానీ ఇలా ఏ వస్తువు ఎన్ని రకాలు వచ్చినా సరే ఆ బండికి అయితే మేము గిరాకీ అయితే చేసి పంపిస్తాము. మాకు వీధిలోకి వచ్చిన బండి ఇదేనండి. మీరు ఇలా వచ్చిన బండికి గిరాకీ చేస్తారా? చిన్న ముంతలైతే చాలా బాగున్నాయి, నాకైతే బాగా నచ్చినాయి. ఇవి పాలు అయితే తీసుకెళ్ళడానికి వేరే వాళ్ళైతే తీసుకెళ్లారు గుడికి. నేనైతే చిన్నది పాల ప్యాకెటే ఇచ్చేస్తానండి అమ్మవారి గుడికి ఎవ్రీ ఫ్రైడే. ఇట్లా చిన్నవి పోసుకోవడానికి అయితే బాగుంటాయి, పాలు కానీ నూనె కానీ తీసుకెళ్ళడానికి. నేను తీసుకున్న బాక్స్ ఇదే, బాగానే ఉంది. ఒక 5 వచ్చినాయి. పసుపు, కుంకుమ, అక్షంతలు, గంధము పోసుకోవడానికి. ఇవి స్పూన్స్ తీసుకున్నారు వాళ్ళు. అలాగే ఇవి జ్యూసరు, మాఫులు, అలాగే స్టీల్వి అగరబత్తి స్టాండ్స్ కూడా వచ్చాయి, గోడకి స్టిక్ చేసుకొని అగరబత్తీలు పెట్టడానికి. నాకైతే బాగా నచ్చింది ఈ బండి. మీకు ఇలా అలవాటు ఉందా అండి?